హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Friends, దేశమంతా షాక్, ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు కన్నుమూత. అసలు ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అనే విషయాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యలను అభ్యసించాలి, ఉద్యోగం సాధించాలి అని చాలామంది విద్యార్థులు కోరుకుంటారు. అయితే ఎన్నో ఆశలతో అమెరికా లాంటి విదేశాలకు వెళ్ళి అక్కడ దుండగుల కాల్పుల్లో ప్రాణాలు కోల్పోతున్న భారతీయ విద్యార్థుల సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఎనిమిది వందలకు పైగా భారతీయ విద్యార్థులు విదేశాల్లో ప్రాణాలు కోల్పోయినట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వందల నలభై రెండు మంది విద్యార్థులు మృతి చెందినట్లు సమాచారం అందించింది. ఈ లిస్టులో అమెరికా ఫస్ట్ స్థానంలో ఉంది. అమెరికాలో అత్యధికంగా నూట నలభై ఒకటి మంది భారత విద్యార్థులు మృతి చెందారు. వీరి మరణాలకు కారణంలో అధిక శాతం మెడికల్ కారణాలు, సూసైడ్లు, రోడ్డు ప్రమాదాలు ఉన్నాయి. ఈ నివేదిక నేపథ్యంలోని అక్కడ ప్రభుత్వాలు, విశ్వవిద్యాలయాలు, కుటుంబాలు విద్యార్థుల భద్రత సహాయం కోసం పలు కీలక నిర్ణయాలు తీసుకోవాలని స్పష్టం చేసింది. ఇటీవల అమెరికాలో మరోసారి కాల్పుల కలకలం రేపిన విషయం తెలిసిందే. డల్లాస్లోని ఒక దుండగుడు జరిపిన కాల్పుల్లో హైదరాబాద్లోని ఎల్బీ నగర్కు చెందిన విద్యార్థి మృతి చెందారు. పోలే చంద్రశేఖర్ రెండు వేల ఇరవై మూడులోని బీడీఎస్ పూర్తి చేసి ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళాడు. అక్కడే పెట్రోల్ బంకులోని పనిచేస్తున్నాడు. అయితే అక్టోబర్ నాలుగున డల్లాస్లోని ఒక దుండగుడు పెట్రోల్ పోసుకునేందుకు వచ్చి చంద్రశేఖర్పై కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో చంద్రశేఖర్ ప్రాణాలు కోల్పోయాడు. ఈ ఘటనతో మరోసారి విదేశాల్లోని భారతీయ విద్యార్థుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ అందించిన సమాచారం ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎనిమిది వందల నలభై రెండు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు. అయితే ఈ మరణాల్లో తొంభై ఆరు శాతం మెడికల్ సమస్యలు, సూసైడ్, యాక్సిడెంట్స్, ఇతర కారణాలుగా ఉంది. ఈ లిస్టులో నూట నలభై ఒకటి మరణాలతో అమెరికా ప్రథమ స్థానంలో ఉంది. ఆ తర్వాత దుబాయ్ నూట ముప్పై మూడు మందితో రెండో స్థానంలోని, కెనడాలోని నూట పంతొమ్మిది మంది, ఖతర్లోని యాభై ఏడు మంది, ఆస్ట్రేలియాలోని యాభై ఆరు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారు.